ఎంతమందికి ఉల్లిపాయ పకోడీ ఇష్టం? అది కూడా చల్ల చల్లని వెదర్లో అటు వర్షం పడుతుండగా ఇటు పకోడీ తింటుంటే ఒక కప్పు చాయ్ ఎంత బాగుంటుందో కదా. అందుకోసమే ఈరోజు పకోడీ వేద్దాం అనుకున్నాను.
తీరా చూస్తే ఇంట్లో శనగపిండి లేదు. సరే కదా శనగపిండి బయట పట్టించుకొచ్చుకుందామని అందులోనే కొంచెం బియ్యం పిండి కూడా పట్టించేస్తే సరిపోతుందని పట్టించేసాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసుకొని అందులోనే కొంచెం బేకింగ్ పౌడర్ చిచి బేకింగ్ సోడా కూడా వేసుకోండి. వేసుకొని ఆ ఉల్లిపాయలో నీరు కొంచెం దిగేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ నీరు ఆ నీరు కలిసేంత వరకు మనమైతే శనగపిండి వేసుకోవాలి. తర్వాత ఇలా ఉంది వాటర్ వేయకముందు, వాటర్ వేసిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి మనం వేడివేడి ఆయిల్లో కనుక మనం వేసినట్టయితే మంచిగా కరకరలాడే పకోడీ, ఉల్లి పకోడీ అయితే తయారైపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఈ సాయంత్రం మేమైతే పకోడీ అండ్ చాయ్ తోటి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా కదా ఎంత బాగున్నాయో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మెసేజ్ అయితే చేయండి. ఒక చిన్న కామెంట్ కూడా, ఒక లైక్ కూడా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్ బాయ్.